పట్టణానికి చెందిన పబ్బతి వేణు అన్నగారి కుమార్తె అయినటువంటి పబ్బతి చిన్మయి శ్రేయ ఫెన్సింగ్లోని ఏషియన్ గేమ్స్ నందు సత్తా చాటిన పబ్బతి చిన్మయి శ్రేయ ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్ ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమానికి నేషనల్ జనరల్ సెక్రటరీ షోయబ్ రెహమాన్ రావడం జరిగింది. వారు మాట్లాడుతూ తల్లిదండ్రులు ప్రోత్సహించాలన్నారు. మరిన్ని విజయాలు సాధించాలని కోరారు. రాయలసీమ జోన్ ఇన్ఛార్జ్ డాక్టర్ ఎన్ఎండి ఫయాజ్ మాట్లాడుతూ మహిళలు అనుకుంటే సాధించలేనిది ఏదీ ఉండదు. ప్రతి ఒక్కరూ చదువులో అయితే ఏమి, స్పోర్ట్స్లో అయితేనేమి నంద్యాల పేరు చరిత్రలో నిలబెట్టాలని కోరారు. ఈ కార్యక్రమంలో జ్యోత్స్న, తౌసీఫ్, చిరంజీవి, మహమ్మద్ ముషాహిబ్, జయంత్ తదితరులు పాల్గొన్నారు.
కంగ్రాచులేషన్స్. ఇంకా ఇటువంటివి చేయాలి.
అందరికీ నమస్కారం అండి. నిజంగా ఈరోజు చాలా గొప్ప రోజు అండి. అమ్మాయి చిన్మయి గత పోయిన నెల 19వ తేదీ నేషనల్ ఛాంపియన్షిప్ లెవెల్లో 27th లెవెల్లో సాధించడం అనేది చాలా గర్వకారణము. ఫెన్సింగ్ కాంపిటీషన్లో తనకు 27th level national లెవెల్లో రావడం అనేది చాలా నిజంగా కూడా హర్షణీయం అండి. సో ఇటువంటి యొక్క తల్లిదండ్రులు కూడా చాలా హృదయపూర్వక ధన్యవాదాలండి. మీరు మీ ప్రోత్సాహం వల్లే మీ అమ్మాయి ఇంత దాకా వెళ్ళింది. అలాగే జీవితంలో చిన్మయి ఇంకా ఎన్నో యొక్క శిఖరాలను అందుకోవాలని చెప్పేసి, అలాగే తను ఇటువంటి యొక్క ఛాంపియన్షిప్లో ఎన్నో దాంట్లో పార్టిసిపేట్ చేసి మన యొక్క దేశం పేరు నలుమూల దేశాల్లో మారుమోగేలాగా చేస్తుందని చెప్పేసి నేను అందరికీ కూడా తెలుపుకుంటాను. అలాగే మీడియా వాళ్ళకు కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. మహిళలు సాధించలేనిది ఏది లేదు అంటూ ఈరోజు మరొక పాప పమ్మర్తి వేణన్న గారి కుమార్తె అయిన పమ్మర్తి చిన్మయి ఈరోజు ఎవరెస్ట్ శిఖరాల లాగానే ఎదిగి నంద్యాలకు మంచి పేరు తీసుకొని వచ్చినందుకు చాలా సంతోషకరమైన వార్త. ఈ రోజు మా హ్యూమన్ రైట్స్ తరపున పాపను సన్మానం చేయడం జరిగింది. అలానే ఈరోజు వీళ్ళ తల్లిదండ్రులు కూడా మాతో పాటు రావడం, పిలిచిన వెంటనే రావడం చాలా సంతోషంగా ఉంది. Thank you.
నన్ను ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks చెప్తున్నాను. మీ ఎంకరేజ్మెంట్ వల్లనే ఇంకా నేను నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అని, మెడల్స్ తేవాలని, ఇండియాకి ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ తేవాలని కోరుకుంటున్నాను.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy Dental Care and Implant Centre. పంటి నొప్పి లేదా రంగు మారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy Dental Care and Implant Centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.